హాయ్ ఫ్రెండ్స్, Tech Siva YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు ఒక ప్రోడక్ట్ని మనం అన్బాక్సింగ్ చేయబోతున్నాం. ఈ యొక్క ప్రోడక్ట్ ఏంటంటే Stuffcool P D power bank. ఇది మనకు రివ్యూ యూనిట్ నుంచి రావడం జరిగింది. సో అన్బాక్సింగ్తో పాటు ఫస్ట్ టైం మన ఛానల్ తరఫు నుంచి మీకు దీన్ని ఒక Giveaway లాగా ప్రజెంట్ చేయబోతున్నాను. సో ఈ యొక్క ప్రోడక్ట్ని మీరు గెలుచుకోవడం కోసం కింద డెస్క్రిప్షన్లో గివ్ అవేకి సంబంధించిన లింక్ ఉంది. ఆ యొక్క లింక్ మీరు క్లిక్ చేసి ఈ యొక్క గివ్ అవేలో మీరు పార్టిసిపేట్ చేయొచ్చు. ఫ్రెండ్స్, మీరందరూ కూడా మనస్ఫూర్తిగా ఒక ఫ్రెండ్లీ లాగా ఈ యొక్క గివ్ అవేలో మీరు పాల్గొనండి. అండ్ ఖచ్చితంగా దీన్ని నేను మీకు సెవెన్ డేస్లో ఫినిష్ చేస్తాను. సో ఏడవ తేదీ ఎవరైతే Giveaway విన్నర్ ఉంటారో వాళ్ళకు సో వాళ్ళని మీకు లైవ్లో చూపిస్తాను. సో అందరూ కూడా మనస్ఫూర్తిగా ఇందులో మీరు పార్టిసిపేట్ చేసి ఈ యొక్క వీడియోని కూడా మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇంకా మనం డైరెక్ట్గా టాపిక్లోకి వెళ్ళిపోదాం.
ఫ్రెండ్స్, ఇది Stuffcool P D power bank. దీని capacity ten thousand mAh. So దీన్ని మనకు రివ్యూ యూనిట్ నుంచి రావడం జరిగింది. ఇందులో మీరు టాప్లో చూసుకుంటే రెండు మెయిన్ విషయాలు ఇందులో మీరు గమనించవచ్చు. ఇక్కడ Qualcomm quick charging three point జీరోకి ఇది సపోర్ట్ చేస్తుంది. అంతేకాకుండా ఇది ఇతర పవర్ బ్యాంక్స్తో పోల్చుకుంటే ఫార్టీ పర్సెంట్ fast charging అయితే అవుతుంది. రెండోది చూసుకుంటే యూఎస్బి టైప్ సి పోర్ట్ ఇందులో ఉందన్నమాట. సో ఈ యొక్క సహాయంతో అప్ టు ఎయిటీన్ వాట్స్ వరకు ఇది పవర్ డెలివరీని అయితే షేర్ చేయగలుగుతుంది. అంతేకాదు ఫ్రెండ్స్, ఈ యొక్క కంటెంట్ గురించి చాలా విషయాలు అయితే ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. సో ఇవన్నీ నేను చదివే లోపల వీడియో అయితే మనం కంప్లీట్ చేయొచ్చు. సో ఇప్పుడు నేను ఈ యొక్క కంటెంట్ను ఓపెన్ చేస్తాను, అన్బాక్సింగ్ చేస్తాను. సో దీంతో పాటు ఈ యొక్క ఫీచర్స్ అన్ని కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. So friends, let's get started. పెద్ద పెద్ద ఆయుధాలు ఏం లేకుండా డైరెక్ట్ ఈ యొక్క స్టిక్కర్ని ఓపెన్ చేసి అన్బాక్సింగ్ చేస్తాను. చాలా ఈజీగా వచ్చేస్తుంది ఇది. మీరు గమనించవచ్చు, ఇంటర్నల్ లుక్ అయితే మనకు ఈ విధంగా ఉంటుంది. సో కార్డ్బోర్డ్ చాలా స్ట్రాంగ్ ఉంది. ఎక్కడ చూసినా కూడా ఈ యొక్క ప్రోడక్ట్కి సంబంధించిన డిస్క్రిప్షన్ లేదా డీటెయిల్స్ వీళ్ళు మెన్షన్ చేస్తున్నారు. అండ్ ఈ యొక్క power bank ఈ అన్ని డివైసెస్కి సపోర్ట్ చేస్తుంది అనేసి వీళ్ళు ఇక్కడ మెన్షన్ చేశారు. సో ముందుగా చూసుకుంటే ఇందులో మనకు ఒక యూఎస్బి కేబుల్ ఉంది. చాలా చిన్న సైజ్ ఇది. దీని బదులు మీరు మీ పర్సనల్గా ఏదైనా యూఎస్బి కేబుల్ ఉంటే దాన్ని మీరు యూజ్ చేసుకోండి ఛార్జింగ్ చేసేటప్పుడు. బట్ అవుట్ సైడ్ మీరు జర్నీ చేసేటప్పుడు మాత్రం మీ యొక్క పవర్ బ్యాంక్తో మీ మొబైల్ని కనెక్ట్ చేయడానికి ఈ యొక్క కేబుల్ అనేది మీకు ఎగ్జాక్ట్ సైజ్ అని చెప్పొచ్చు. అండ్ డైరెక్ట్గా ఇప్పుడు మనం ఈ యొక్క పవర్ బ్యాంక్ని ఓపెన్ చేద్దాం. సో ఫ్రెండ్స్, ఇది ఇక్కడ మీరు గమనించవచ్చు, చాలా లైట్ వెయిట్ ఉంది. సో దీంతోపాటు ఇంకా మనకు ఒక మాన్యువల్ గైడ్ అయితే ఉంది. సో దీన్ని మనం ఎలా యూజ్ చేయాలి, ఇందులో ఉన్న ఫీచర్స్ మరియు కేబుల్స్, స్పాట్స్ ఇవన్నీ కూడా ఇందులో ఇచ్చారు. సో దీన్ని కూడా మనం పక్కన పెట్టేద్దాం టోటల్గా. ఇంకా డైరెక్ట్గా మనం ఒకసారి ప్రోడక్ట్ని అబ్జర్వ్ చేద్దాం. మీరు ప్రోడక్ట్ పైన లోగో లేదా పేరుని గమనించవచ్చు. దీని పేరు స్టఫ్ కూల్ అండ్ వీళ్ళు క్లియర్గా ఇక్కడ మెన్షన్ చేశారు, ఇది type C power delivery up to eighteen watts వరకు ఇది సపోర్ట్ చేస్తుంది. And Qualcomm quick charging three point zero కూడా ఇది సపోర్ట్ చేస్తుంది. సో కింద మనకు టోటల్గా ఫోర్ కనెక్టర్స్ అయితే ఉన్నాయి. మనకు ఫస్ట్ మరియు లాస్ట్ చూసుకుంటే ఈ రెండు కూడా quick charging three point జీరోకి సపోర్ట్ చేస్తాయి యూఎస్బి కనెక్టర్స్. అండ్ తర్వాత చూసుకుంటే ఇక్కడ మనకు ఇన్పుట్ లేదా అవుట్పుట్ పరంగా చూసుకుంటే మైక్రో యూఎస్బి కనెక్టర్ ఉంది మరియు టైప్ సి కనెక్టర్ కూడా ఉంది. సో ఈ యొక్క కెపాసిటీ ఇన్పుట్ మరియు అవుట్పుట్ ఎంతైతే ఉన్నాయో వాటి పూర్తి వివరాలన్నీ కూడా మనకి ఇక్కడ బ్యాక్ సైడ్ వీళ్ళు మెన్షన్ చేయడం జరిగిందనమాట.
సో పవర్ పరంగా ఇందులో ఉన్న ఇన్పుట్ మరియు అవుట్పుట్ గురించి ఇప్పుడు మనం దీని యొక్క క్యాపబిలిటీస్ గురించి తెలుసుకుందాం. ముందుగా మోడల్ నెంబర్ చూసుకుంటే seven twenty P D. So input పరంగా టైప్ సి పవర్ డెలివరీ చూసుకుంటే five volt three amp, nine volt two amp వరకు ఇది సపోర్ట్ చేస్తుంది. సో ఇన్పుట్ మైక్రో యూఎస్బి పరంగా చూసుకుంటే five volt two amp, nine volt two amp వరకు ఇది సపోర్ట్ చేస్తుంది. ఇంకా అవుట్పుట్ పరంగా చూసుకుంటే quick charging three point zero నుంచి five volt three amp, nine volt two amp, twelve volt one point five amp వరకు ఇది సపోర్ట్ చేస్తుంది. మ్యాక్సిమమ్గా చూసుకుంటే ఇందులో మనకు ఎయిటీన్ వాట్స్ వరకు సపోర్ట్ చేస్తుంది. అండ్ అవుట్పుట్ పరంగా టైప్ సి పవర్ డెలివరీ చూసుకుంటే five volt three amp, nine volt two amp, twelve volt one point five amp వరకు సపోర్ట్ చేస్తుంది. So battery capacity ten thousand mAh battery. So ఇది మేడ్ ఇన్ ఇండియా. సో ఇప్పుడు మనం దీన్ని ఒకసారి ఆన్ చేసి చూద్దాం. దీనికి రైట్ సైడ్ మనకు ఒక బటన్ అయితే ఉంటుంది, చిన్న బటన్. సో దాన్ని మీరు క్లిక్ చేయగానే మనకు left side four indication lights అయితే ఉంటాయి, అవి ఆన్ అవుతాయి. సో జస్ట్ ఒక క్లిక్ చేస్తే చాలు. సో క్లిక్ చేయగానే మనకు ఈ విధంగా ఫోర్ ఇండికేషన్ లైట్స్ అయితే మనకు ఆన్ అవుతాయి. ఒకవేళ మీరు ఆఫ్ చేయాలనుకుంటే డబల్ టైం మీరు ప్రెస్ చేయాల్సి ఉంటుంది ఆ యొక్క బటన్ని. ఈ విధంగా డబల్ టైం ప్రెస్ చేస్తే ఆఫ్ అయిపోతుంది. మళ్ళీ మీరు సింగిల్గా ఒకసారి మీరు ప్రెస్ చేస్తే ఆన్ అవుతుంది. సో ఇదేంటంటే బ్యాటరీ ఇండికేషన్ కూడా ఇదే. ఒకవేళ మీకు ఇందులో బ్యాటరీ అనేది మెల్లమెల్లగా ఛార్జింగ్ తగ్గిపోతుంటే మీకు ఒక్కొక్క లైట్ అనేది ఆఫ్ అవుతూ అయిపోతుంది అనమాట. సో మీరు ఛార్జింగ్ పెట్టినప్పుడు కూడా ఈ యొక్క ఇండికేషన్ అనేది మీకు వన్ బై వన్ ఈ విధంగా చూపిస్తుంటుంది. సో టోటల్గా ఈ యొక్క ఫోర్ డిజిట్ లైట్స్ ఎప్పుడైతే మీకు కంప్లీట్ అవుతాయో అప్పుడు మీకు టోటల్గా ఛార్జింగ్ అయితే ఫుల్ అయినట్లు. సో ఇప్పుడు ఒకసారి మన మొబైల్కి దీనికి ఛార్జింగ్ కనెక్ట్ చేసి చూద్దాం. రైట్, సో కనెక్ట్ చేయగానే మొబైల్ అయితే ఇండికేషన్ స్టార్ట్ అయింది. ఇక్కడ మీరు గమనించవచ్చు బ్యాటరీ అయితే ఛార్జ్ అవుతుందన్నమాట.
సో ఇంకా ఫైనల్గా ఈ యొక్క ప్రోడక్ట్ గురించి మాట్లాడుకుంటే చూడడానికి చాలా డీసెంట్గా, చాలా స్లిమ్గా, చాలా కంపాటబుల్గా ఉంటుంది. సో మీకు పెద్దగా వెయిట్ అయితే అనిపించదు, కేవలం two hundred and thirty grams మాత్రమే ఉంటుంది. హైట్ చూసుకుంటే ఫోర్ పాయింట్ ఫైవ్ ఇంచ్ ఉంటుంది. ఇంకా పెర్ఫార్మెన్స్ వైజ్గా చూసుకుంటే దీనికి ఇది ఛార్జింగ్ చేయడానికి టూ అండ్ హాఫ్ అవర్ నుంచి త్రీ అవర్స్ అయితే టైం తీసుకుంటుంది. సో ఇంకా నేను వాడే మొబైల్ ఏదైతే రియల్మీ టూ ప్రో ఉందో ఆ మొబైల్ని అయితే ఎగ్జాక్ట్లీగా టూ అవర్స్ లోపే ఛార్జ్ చేస్తుంది. అండ్ రెడ్మీ నోట్ ఫైవ్ ప్రోను కూడా అది దాదాపు టూ అవర్స్ లోపు ఛార్జ్ అయితే చేస్తుంది. ఇంకా ఫైనల్గా మనం ప్రైస్ గురించి మాట్లాడుకుంటే ఈ ప్రోడక్ట్కి సంబంధించిన లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను, అక్కడ నుంచి మీరు ఒకసారి క్లిక్ చేసి అబ్జర్వ్ చేయండి. ఇది మనకు ఎక్స్క్లూజివ్గా అమెజాన్లో లభిస్తుంది. దీని ప్రైస్ చూసుకుంటే two thousand nine hundred rupees ఉంది. సో ప్రైస్ కాస్త ఎక్కువ నేను చెప్పొచ్చు, ఎందుకంటే ఆ ప్రైస్ రేంజ్లో మనకు టెన్ థౌసండ్ ఎంఏహెచ్ కాదు twenty thousand mAh power banks అయితే మనకు చాలా ఉన్నాయి. సో మీరు ఒకసారి పర్సనల్గా చూడండి, మీకు నచ్చినట్లయితే మీరు పర్చేస్ చేయొచ్చు. ఇంకా నా పర్సనల్ ఒపీనియన్ ప్రకారం దీన్ని నేను టూ డేస్ నుంచి కంటిన్యూగా యూస్ చేస్తున్నాను. డే బై డే యూసేజ్లో ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. సో నాకు ఇది చాలా సపోర్టివ్గా ఉంది. బట్ కేవలం ఒకటే ప్రాబ్లం, ఇది కాస్త ప్రైస్ అయితే ఎక్కువ అనిపిస్తుంది. సో మీరు పర్సనల్గా చూడండి, మీరు ప్రోడక్ట్ని కాస్త మంచి క్వాలిటీలో కొనాలనుకుంటే మాత్రం ఇది మీకు బాగా యూజ్ అవుతుంది. సో ఫ్రెండ్స్, టోటల్గా ఇది Stuffcool powerbank యొక్క కంప్లీట్ రివ్యూ. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో లేటెస్ట్ టాపిక్తో నేను త్వరలో మీ ముందుంటాను. చూస్తూనే ఉండండి Tech YouTube channel. This is Shiva signing off. Bye.